మొదటవ రోజు శైలపుత్రి. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూలధరణి అయిన హిమవంతుని కుమార్తె శైలపుత్రి సువర్ణ కవచలంకృత దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. శైలం అంటే కొండ, పర్వతమైన హిమవంతునికి జన్మించిన అమ్మవారు కాబట్టి శైలపుత్రి అని పేరు వచ్చింది. సతీ, భవానీ, పార్వతి, హేమవతి అనే పేర్లు అమ్మవారికి కూడా ఉన్నాయి. అమ్మవారి తలపై చంద్రవంక ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉన్న ఈ అమ్మవారి వాహనం వృషభం. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చింది. కాబట్టి నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రిగా దుర్గాదేవిని ఆరాధిస్తారు. శైలపుత్రి దేవికి పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యం పులగం, చక్కెర పొంగలి. తొలి రోజు భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం, చక్కెర పొంగలిని నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను, ఆ యశస్సును అందిస్తుంది. బంగారు రంగు చీరను వస్త్రముగాను సమర్పించాలి. ఇదే రోజు ఎంగిలి పూల బతుకమ్మ.